సంక్రాంతి పండుగ ఏపీఎస్ఆర్టీసీకి కాసుల వర్షం కురిపించింది. గతంలో ఎన్నడూ లేని రీతిలో ప్రయాణికులు ఈసారి ఆర్టీసీ వైపు మొగ్గు చూపారు. ప్రత్యేక బస్సులోనూ సాధారణ ఛార్జీలే వసూలు చేయడంతో ఆర్టీసీ బస్టాండ్ల బాట పట్టారు. ఫలితంగా ఆర్టీసీకి ఈ సీజన్లో 200 కోట్ల రూపాయల ఆదాయం ఆర్జించింది.
సంక్రాంతి పండుగ రాష్ట్ర ప్రజలకే కాదు, ఆర్టీసీకి ఆనందాన్ని తెచ్చింది. ఈ నెల 8 నుంచి 20 వరకు కొనసాగిన ప్రయాణాలు ఆర్టీసీకి కాసులు కుమ్మరించాయి. సొంతూళ్లకు వెళ్లేందుకు జనం భారీగా రావడంతో కండక్టర్ల బ్యాగులు డబ్బుతో నిండాయి. పండుగ ప్రైవేటు వాహనాలు భారీగా డబ్బు గుంజడంతో జనమంతా బస్టాండ్ల వైపు పరుగులు తీశారు. ఈ నేపథ్యంలో అదనంగా విద్యాసంస్థల బస్సుల్ని సైతం నడిపించారు. దీంతో లక్షలాది మంది బస్సుల్లో ప్రయాణించి ఆర్టీసీకి భారీగా ఆదాయం అందించారు. ఈ క్రమంలో సీజన్ మొత్తం మీద ఆర్టీసీ 200 కోట్లకు పైనే ఆదాయం ఆర్జించింది. ఈ నెల 20న ఒక్కరోజే ప్రయాణికుల ద్వారా 23.17 కోట్ల ఆదాయం పొంది ఆర్టీసీ సరికొత్త రికార్డుల్ని నెలకొల్పింది. ఈ సీజన్లో 3 రోజుల పాటు రోజుకు 20 కోట్లకు పైగా ఆదాయం ఆర్జించింది. కేవలం ప్రత్యేక బస్సుల ద్వారానే 21.11 కోట్ల ఆదాయం వచ్చినట్లు ఆర్టీసీ ప్రకటించింది. ఎన్టీఆర్ జిల్లా నుంచి అధికంగా ఆదాయం సమకూరింది. విజయవాడ నుంచి హైదరాబాద్, చెన్నై, బెంగళూరు తదితర ప్రాంతాలకు 1300 ప్రత్యేక బస్సులు నడిపారు. వీటి ద్వారా ఆర్టీసీకి 2,75,00,000 ఆదాయం వచ్చినట్లు అధికారులు తెలిపారు. సంక్రాంతి సీజన్లో ప్రత్యేక బస్సుల్లోనూ సాధారణ ఛార్జీలతో నడపడం వల్ల ఆర్టీసీకి ఇంత పెద్ద ఎత్తున ఆదాయం వచ్చిందని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు తెలిపారు.
ప్రైవేట్ బస్సులు కానీ ఆ తర్వాత ఇంకే సర్వీసులు కనుక వాళ్ళు అటువైపు వెళ్లకుండా APSRTC బస్సుల పైన ఎక్కువ ఆసక్తి చూపించి రావటం వల్ల మాకు మంచి ఆదాయం వస్తూ ఉంది. 20 కోట్లు పెరిగినటువంటి రోజులు 3 రోజులు పెరగడం అనేది ఒక చిన్న ఉదాహరణ ఆదాయం పెరిగిందంటానికి. అదేవిధంగా బస్సులు ఎక్కువ మెయింటెనెన్స్ అది ఇంప్రూవ్ చేయడం ద్వారాను, తర్వాత కొత్త బస్సులు కొనుగోలు చేయడం ద్వారాను ఈ సంవత్సరం ఇంకాస్త ఎక్కువ మాకు ఆదాయం పెరిగిన అవకాశాలు ఉన్నాయి. ఆదాయంతో పాటు కమర్షియల్ రెవెన్యూ కూడా, టికెట్ ఏతర ఆదాయం కూడా పెంచుకోవడం ద్వారా ఆర్టీసీని కొంచెం బలోపేతం చేసుకోగలిగాం. సో సిబ్బంది సంక్షేమం చూసుకుంటూనే ప్రజా సంక్షేమం, ప్రజలకి ప్యాసింజర్స్కి ఎదురు మెరుగైన సేవలు అందించాలనే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
సంక్రాంతి సీజన్లో ఆర్టీసీకి రికార్డు స్థాయిలో ఆదాయం రావడంపై రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ప్రయాణికుల ఆదరణతో మంచి లాభాలొచ్చాయని తెలిపారు. ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా ముందుగానే ప్రణాళికలు రూపొందించి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయడం వల్లే ఇది సాధ్యమైందన్నారు. ఆర్టీసీ యాజమాన్యం, సిబ్బంది ప్రయాణికులకు ఎంతో తోడ్పాటు అందించిందని ప్రశంసించారు. ఆర్టీసీ ఖజానా కళకళ్లాడడంతో ఎన్నో ఏళ్లుగా ఉద్యోగులకు ఇవ్వాల్సిన వేతన సవరణ బకాయిలు చెల్లించేందుకు ఆర్టీసీ ఏర్పాట్లు చేస్తోంది. దీనిపై ఆర్టీసీ సిబ్బంది హర్షం వ్యక్తం చేస్తున్నారు.